ఫ్రెండ్స్ నమస్తే, welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ధనుస్సు రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ధనుస్సు రాశి వాళ్ళు ఫైర్ సైన్. వీళ్ళకి ఆగస్ట్ మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూస్తాం మనం ఇప్పుడు. అండ్ బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్ హెల్త్ ఎలా ఉంటుంది అండ్ కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది, day to day life and life partner, mother in law, father and work place, లాభాలు, ఖర్చులు. ఓకే, ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటారు. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది అండ్ హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, క్లారిటీ వస్తుంది మీకు, అన్నిట్లో ఒక క్లారిటీ వస్తుంది, ఒక నిజం అనేది మీకు తెలుస్తుంది. మీకు అన్ని విషయాల్లో ఒక క్లారిటీ రాబోతుంది. ఇంట్లో జరిగే అన్ని విషయాల్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్తో ఏదో ఒక ఆర్గ్యుమెంట్ రావచ్చు, ఏదో ఒక విషయంగా మీ బ్రదర్ అండ్ సిస్టర్తో ఆర్గ్యుమెంట్ రావచ్చు. మీ మదర్కి వచ్చి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్ థింకింగ్ ఉంది, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నిద్ర పట్టడం లేదు రాత్రుల్లో. అండ్ మీ కిడ్స్ are lover వచ్చి ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారంటే వాళ్ళకి కష్టానికి తగ్గ ప్రతిఫలం కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీకు కిడ్స్ ఉంటే వాళ్ళు వాళ్ళు రాసిన ఎగ్జామ్స్లో వచ్చి మంచి రిజల్ట్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండొచ్చు, లేదా జాబ్ సెర్చింగ్లో ఉండొచ్చు, అలాగనమాట. అండ్ డే టు డే లైఫ్లో మీరు టీం వర్క్ చేస్తారు, అందరితో కలిసి హ్యాపీగా మీరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీతో ప్రేమగా ఉంటారు, మీ చుట్టూ అన్కండిషనల్గా ఉంది. మీ మదర్ ఇన్ లా తన టాలెంట్స్ మిమ్మల్ని గమనిస్తూ ఉండొచ్చు. మేబీ మీ మదర్ ఇన్ లా మీ టాలెంట్స్ని కూడా వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. అండ్ మీ ఫాదర్ లైఫ్లో ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే జరగబోతూ ఉంది. అది ఒక బిజినెస్ లెవెల్లోనో జాబ్ లెవెల్లోనో ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే జరగబోతూ ఉంది. వర్క్ లైఫ్లో మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, ఏదో మీ లైఫ్లో జరగాలని మీరు కోరుకుంటా ఉన్నారు, ప్రమోషన్ అలాంటిదేదో. అండ్ మీకు వచ్చే లాభాలు వచ్చి వస్తాయి, కానీ కొంచెం మీరు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారు. దాన్ని మీరు అంతగా ఖర్చు పెట్టరు, ఆచితూచి ఖర్చు పెడతారు. మీకు వచ్చే లాభాలు వస్తాయి, కానీ మీరు ఆచితూచి ఖర్చు పెడుతుంటారు. ధనుసు రాశి వాళ్ళకి ఇక్కడ వాళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్ విషయంలో, వాళ్ళ మదర్ విషయంలో కొంచెం నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి, గ్లూమీ కార్డ్స్ వచ్చాయి, మిగతా అంతా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు మీకు first ten days, second ten days, third ten days ఏం జరగబోతుందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళకి First ten days chariot card వచ్చింది. అంటే మీరు సక్సెస్ సాధిస్తారు, ఏదో ఒక విషయంగా డెడికేషన్గా వర్క్ చేస్తారు. మీ ఫోకస్ అంతా వర్క్ మీద పెట్టుంటారు, సెల్ఫ్ డిసిప్లైన్తో ఉంటారు, మీ will power strong అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఫేస్ చేసిన ఎండ్ వచ్చి బాగానే ఉంటుంది. మీ పార్ట్నర్ వచ్చి చాలా ప్రాక్టికల్గా ఉంటారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్లో కూడా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు, కానీ గివప్ చేయకుండా మీరు ట్రై చేస్తూ ఉండండి, మీకు పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తాయి. హెల్త్ చాలా బాగుంటుంది first ten days. Second ten days the fool energy వచ్చింది. మీ లైఫ్లో ఏదో మీరు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటారు, రిస్క్ తీసుకోవాలనుకుంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా న్యూ బిగినింగ్ అవుతుంది, కానీ మీరు ఎక్కువగా మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు రిస్క్ తీసుకోవద్దు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ చెప్పేది వినండి. హెల్త్ వచ్చి బాగుంది, కానీ కేర్లెస్గా ఉండకండి. అండ్ థర్డ్ టెన్ డేస్లో the lovers, మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. Love and romance, love romance relationship unity ఇవి జరుగుతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో true love, deep love, soulmate love, divine connection వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ మీరు స్టార్ట్ చేస్తారు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మేజర్ అకానాలో చూస్తాం. మేజర్ అకానాలో ఫస్ట్ టెన్ డేస్ ఏమేం జరుగుతాయి ధనుసు రాశి వాళ్ళకి? ఫస్ట్ టెన్ డేస్ ఏమేం జరుగుతాయి? ఎమోషనల్ అప్సెట్, మీరు ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్ అవుతారు, మూవ్ ఆన్ అవుతారు, ఏదో ఒక నిజం తెలుసుకోవాలనుకుంటారు, వాక్ అవే చేస్తారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మూవ్ ఆన్ అవుతారు, let go చేస్తారు, అంత హ్యాపీగా ఉండరు, ఏ రిలేషన్షిప్ వద్దు అనుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే చేంజ్ the direction, కొత్త కొత్త అవకాశాలని మీరు వెతకండి. స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఛాలెంజ్ చేస్తుంటే మూవ్ ఆన్ అయిపోండి. ఓకే, ఫస్ట్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరు కంఫర్ట్ జోన్లో ఉంటారు, బిజినెస్ బాగా చేస్తూ ఉంటారు, లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ ఫీమేల్ పార్ట్నర్ వచ్చి ఇండిపెండెంట్గా ఉంటారు అండ్ కెరియర్ డిపెండ్ ఇండిపెండెంట్గా ఉంటారు, స్టేబుల్ అండ్ హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఇండిపెండెంట్ ఫీమేల్ సపోర్ట్ దొరుకుతుంది, మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ టెన్ డేస్ మిడిల్లో కొంచెం అలా ఉంది, ఎమోషనల్ అప్సెట్ వస్తుంది, తర్వాత బాగానే ఉంది. సెకండ్ టెన్ డేస్లో unconditional love, two of cups, unity, partnership, attraction, connection.
మీ లైఫ్లో అన్కండిషనల్ లవ్ రాబోతా ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో true love, equal give and take ఉంటుంది. ఎఫర్ట్స్, ఈక్వల్ ఎఫర్ట్స్ ఉంటాయి. అండర్స్టాండింగ్ ఉంటుంది. ప్యాషనేట్గా ఉంటారు. Take stand for partner. Me partner కోసం మీరు స్టాండ్ తీసుకుంటారు, ఒక యాక్షన్ తీసుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆఫర్స్ వస్తాయి, పార్ట్నర్షిప్ బిజినెస్ ఆఫర్స్ వస్తాయి, సక్సెస్ సాధిస్తారు. అండ్ స్ట్రెంగ్త్ బాగా బలపడతారనమాట బిజినెస్లో కానీ జాబ్లో కానీ. హెల్త్ చాలా బాగుంటుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీ లైఫ్లోకి ఒక పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన పర్సనే వస్తారు. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్తో ఉంటారు, లేదా మీరు కాన్ఫిడెంట్తో ఉంటారు, చాలా ప్యాషనేట్గా ఉంటారు. చరిస్మాటిక్ పర్సన్ రాబోతున్నారు, చాలా ఆప్టిమిస్టిక్గా ఉండే పర్సన్. లవ్ అండ్ రిలేషన్షిప్లో happy relationship, long term relationship, spiritual connection మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటారు, అబౌండెన్స్గా ఉంటూ మీరు మీ లైఫ్లో అభివృద్ధి అనేది వస్తుంది. Choose your passion or career. మీకు ఏదైతే మీరు బాగా ఇష్టపడతారో ఆ కెరియర్ని మీరు చూస్ చేసుకోండి. హెల్త్ చాలా బాగుంది. థర్డ్ టెన్ డేస్లో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏదో ఒక రిస్క్ తీసుకుంటారు, అడ్వెంచర్ చేయాలనుకుంటారు, ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఫ్రెష్ ఐడియాస్ వస్తాయి, మీకు చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉండబోతున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా అట్రాక్షన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. Want to start new bonds, take next step. Partner is me partner కొంచెం మీకంటే చిన్న యంగర్ పర్సన్ అయి ఉండొచ్చు, వాళ్ళు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా కూడా బిహేవ్ చేయొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆఫర్స్ వస్తాయి. Don't be immatured, do unique, do new things. కొత్త కొత్త పనులు చేస్తూ ఉండండి, ఇమ్మెచ్యూర్డ్గా ఉండవద్దు, యూనిక్గా ఉండండి. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ టెన్ డేస్ లాస్ట్లో వచ్చి ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీకు అన్నిట్లో ఒక క్లారిటీ వస్తుంది, న్యూ ఐడియాస్ వస్తాయి, కాన్స్ కాన్సన్ట్రేషన్ అంతా వర్క్ మీద పెడతారు, ఫోకస్గా ఉంటారు, సక్సెస్ సాధిస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ వచ్చి చాలా ప్రాక్టికల్గా ఉంటారు. చిన్న చిన్న సవాళ్ళు అనేది మీ ఇద్దరి మధ్య వస్తుంటాయి, ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా న్యూ బిగినింగ్ అవుతుంది. Take action, show your skills, think practically. Me skills చూపించండి, ప్రాక్టికల్గా ఆలోచించండి, హెల్త్ చాలా బాగుంటుంది. మీకు అన్నిట్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. ధనుసు రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంది. అండ్ ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ వస్తుంది మీ బ్రదర్ అండ్ సిస్టర్తో అని చెప్పాను కదా, అది ఫస్ట్ టెన్ డేస్లో వచ్చేటట్టుంది. అందుకే మీరు ఎమోషనల్ అప్సెట్ అవుతూ ఉన్నారు. Next Baba message for Sagittarius people. Baba ఏం చెప్తున్నారు ధనుసు రాశి వాళ్ళకి?
భక్తి యోగా, భక్తిగా ఉండండి. అండ్ మీ లైఫ్లో కొత్త కొత్త విషయాలు జరగాలంటే పాత విషయాలు మర్చిపోవాలి, అప్పుడే కొత్త విషయాలు జరుగుతాయి. మీరు పాస్ట్లో జరిగిన దాన్నే పట్టుకొని అదే తలుచుకుంటా ఉంటే మీ లైఫ్లో కొత్తవి జరగవు కదా. ఎప్పుడు మనం పాత విషయాల్ని కొంచెం వదిలేస్తూ ఉండాలంటే మన మనసుకు బాధ కలిగించే విషయాల్ని మనం వదిలేస్తూ ఉండాలి. అప్పుడే మన లైఫ్లో బాగా ఒక సంతోషాన్ని ఇచ్చే కొత్త విషయాలు జరుగుతాయి. Okay okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.